ओम शुभंक नम निखिश्रेयोद्य प्रदा पर रूपिणि शुभंकरि नमोस्तुते वक्रतुंडमकाया सूर्यकोटिम प्रभा निर्विघ्न कुेद्यु सर्वद्रह्मा महेश्वरः गुरु महेशर गुस्ात्ब्रह्मा तस्म श्री गुरव नमः అస్మత్ శ్రీగురు చరణరవిందాభ్యా శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా ఆలకించండి ఈ యొక్క ఆగస్టు మాసములో వృషభ రాశి వారికి తలపెట్టిన అన్ని పరులని కూడా సకాలంలో పూర్తి చేస్తారు పెద్దలని కలవటము పెద్దలతో మీరు చేర్చినటువంటి కొన్ని చర్చలు ఫలించటము తద్వారా ఆర్థికమైనటువంటి లాభాలని కూడా పొందుతారు రాజకీయంలో ఉన్నటువంటి వారికి కానీ భూ సంబంధితమైనటువంటి వ్యవహారాలని నడిపేటువంటి వారికి కానీ సానుకూలమైనటువంటి సమయముగా ఈ యొక్క అక్టోబర్ మాసాన్ని మనం తీసుకోవచ్చు ఇక్కడ ఇంట్లో సంతానపరమైనటువంటి లబ్ధి కూడా వీరికి ఈ మాసంలో గోచరిస్తారు ఉద్యోగస్తుల్లో ఎన్నో మార్పులు మనం చూడవచ్చు అలాగే ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి కూడా లభిస్తుంది చక్కటి గుర్తింపుని కూడా వృషభ రాశి జాతకులు ఆగస్టు నెలలో పొందగలుగుతారు బంధుమిత్రులతో ఆహ్లాదముగా గడిపేటువంటి మాసము అక్టోబర్ మాసం వృషభ రాశి వారికి వ్యాపారస్తులకి తోటి వ్యాపారస్తులతో కానీ తోటి వ్యక్తులతో కానీ లాభదాయకమైనటువంటి చర్చలు జరుగుతాయి కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులైతే కనుక విదేశాలలో కూడా తమ యొక్క సమస్యలని పెట్టడానికి సంసిద్ధమవుతారు ఖరీదైనటువంటి వస్తువులని స్త్రీల యొక్క ప్రోత్సాహంతో ఉంటారు అనవసరమైనటువంటి విషయాల ఎందు వృషభ రాశి వారు ఈ మాసంలో ఏమాత్రము తలదూర్చరు అనడంలో ఎటువంటి సంశయము లేదు విద్యార్థులు విద్యాబుద్ధుల ఎందు చక్కగా కీర్తి ప్రతిష్టలతో రాణిస్తారు గౌరవప్రదమైనటువంటి పదవులని కూడా విద్యార్థులు పొందుతారు ఇక విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతుకులకి దీర్ఘకాలిక సమస్యలు పెరుగుతాయి పోయింది అనుకున్నటువంటి ఉద్యోగం తిరిగి దొరకటము వృషభరాశి వారికి ఆనందాన్ని కలగజేస్తారు ఇది చాలా విశేషమైనటువంటి మాసము వృషభరాశి వారు ఈ మాసములో ముఖ్యంగా తల్లిదండ్రులకి అబద్ధం చెప్పకండి మీరు మరింత అభివృద్ధి చెందాలి అంటే తల్లిదండ్రులని మోసం చేయకండి ప్రేమించి వివాహం చేసుకునేటువంటి వారికి గట్టుకాలమైనప్పటికీ ఎదుటవారు చెప్పేది కొంత అర్థం చేసుకో అలాగే మనోధైర్యముతో నిర్ణయాలను తీసుకోవాలి సొంత నిర్ణయాలు కొన్ని కొన్ని సందర్భాల ఎందు ఎడమహం పెడమొహంగా ఉంటాయి భార్యాభర్తలు ఇరువురు కూడా చర్చించుకుని ఒక మంచి సంకల్పముతో జీవితంలో ముందుకు వెళ్ళాలి ఇతరులని ఎక్కువగా విశ్వసించి మోసపోక పౌర్ణమి తరువాత ఆగస్టు నెలలో మనకి పౌర్ణమి తరువాత శ్రావణ పౌర్ణమి అంటారు ఈ యొక్క పౌర్ణమి తర్వాత అంటే తొమ్మిదవ తారీఖు తర్వాత కొంత ఆర్థికపరమైనటువంటి ఎదుగుదలతో మంచి మంచి పెట్టుబడులు పెడతారు ఈ సమయంలోనే దానము ధర్మము చెయ్యాలి అనేటువంటి ఒక సద్భావన మీలో పెగటము చాలా మంచిది మనకున్న దాంట్లో మనము తినేదాంట్లో ఒక గుప్పెడైనా సరే అక్కడికి ఇవ్వాలి అనేటువంటి చిరకాల దాన కోరిక ఈ యొక్క మాసం నుంచి ప్రారంభిస్తారు స్త్రీల విషయాలలో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ బాధ్యతగా ఉండండి అనవసరమైనటువంటి వ్యాపకాలను పెంచుకొని కుటుంబ కలహాలకి దారి ఏ విషయం ఉన్నా సరే భార్యాభర్తలు చర్చించుకోవాలి పిల్లల ముందు కానీ సమాజం ముందు కానీ సులకరయ్యేటువంటి పనులన్నీ చేకరి ఇప్పుడు ప్రపంచాన్ని పట్టుకుని పీడిస్తున్నటువంటి సమస్య ఆర్టిజం సంతానం కాబట్టి ఇలాంటి ఆర్టిజం పిల్లల కోసమై ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని వృషభ వృషభరాశి జాతకులలో పిల్లలు ఎవరైనా ఆర్టిజంతో పుట్టి ఉంటే అటువంటి తల్లిదండ్రులు ఒక గోమాతని దత్తత తీసుకుని మీ పిల్లల పేరుతో పోషించారు తద్వారా మీకు ఎంతో శుభము కలుగుతుంది అతి త్వరలో మీ పిల్లలు చక్కటి మాటలని మాట్లాడతారు మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో విలువలు చేకూరుస్తుంది ధనమైతే వెనక్కి తీసుకోవచ్చు బాధని వెనక్కి తీసుకోకపోయినా ఓదార్చు మాటని వెనక్కి తీసుకుంటాం కష్టం పలికే పలుకులు మృదువైనటువంటివి ఉండవు మందపాటి పలుకులని పలకపోవడం అలాగే సద్గురువుని ఎప్పుడూ కూడా ఆశ్రయించాలి గురు చరణాల ఎందు కురువు చెప్పేటువంటి విషయాల మీద శ్రద్ధను పెట్టి జీవితం అభివృద్ధి చేసుకోవాలి ఆయనకేమిలే ఆయన చెప్తారు అనటం కాదు ఆయన చెప్పారు అంటే మనము చెయ్యగలిగినటువంటి స్థితిలో ఉన్నాము అని అర్థం అటువంటి విషయాలపైన దృష్టిని పెట్టుకుని జీవనాభివృద్ధిని చేసుకుంటాం మంచిది పౌర్ణమి తర్వాత ఆరోగ్యపరమైనటువంటి విషయాల ఎందుకు కూడా చేతనముగా ఉండాలి అనారోగ్యముతో బాధపడేటువంటి వ్యక్తులకి పండ్లు కానీ వారు తినేటువంటి పదార్థాలని కానీ ఈ మాసములో వృషభరాశి జాతకులు దానం చేయటం ద్వారా దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు వాహన ప్రమాదాలు ఉన్నప్పటికీ వాటిని త్రుటిలో తప్పించుకుంటారు సంబంధం లేనటువంటి విషయాల ఎందు దూరి అధికారులకి కానీ న్యాయ వ్యవస్థకి కానీ సమాధానము చెప్పే విధంగా ఉంటారు అధికారులతో నమైకమై ధర్మము రక్షణ ఏ విధమైనటువంటి మార్గాన్ని చూస్తుందో అటువంటి మార్గంలో సాగదు అధర్మ ప్రవర్తనని కట్టుపెట్టండి గోసేవ గోసంరక్షణ వృషభ రాశి జాతకులకి ఎంతో దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది పౌర్ణమి తర్వాత ఆర్థికపరమైనటువంటి లావాదేవీల ఎందు సరైన నిర్ణయాలను తీసుకో భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యముతో సుఖజీవనముగా ఉంటారు సంతాన వృద్ధి కూడా ఈ మాసములో వృషభరాశి జాతకులకి గోచరిస్తారు విద్యార్థులు లీడర్షిప్ మార్గంలో ఉంటారు ఇంత చక్కటి మాసము వృషభ రాశి వారికి మరొకటి మళ్ళా మళ్ళా రావాలి అంటే గో సంరక్షణే వీరికి బ్రహ్మహాస్తం జై శుభంకరి సర్వే జనా సుఖినోభవే